రంగారెడ్డి జిల్లా కందుకూరు మండల పరిధిలోని కందుకూరు జూనియర్ కాలేజీలో శుక్రవారం డ్రగ్స్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సిఐ శ్రీ సీతారాం విద్యార్థులకు డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే దుష్ప్రభావాలను వివరించారు. ఈ సందర్భంగా సిఐ సీతారాం మాట్లాడుతూ, డ్రగ్స్ మన జీవితాన్ని నాశనం చేసే మత్తు పదార్థాలు. వాటి ప్రభావంలో మనం ఏం చేస్తున్నామో కూడా తెలియని స్థితి ఏర్పడుతుంది. విద్యార్థులు ఈ మత్తు పదార్థాల నుండి దూరంగా ఉండి తమ భవిష్యత్తును సురక్షితంగా ఉంచుకోవాలని సూచించారు. కార్యక్రమంలో పోలీసులు, విద్యార్థులు, అధ్యాపకులు మరియు స్థానిక ప్రముఖులు పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమం ద్వారా యువతలో డ్రగ్స్ దుష్ప్రభావాలపై స్పష్టమైన అవగాహన కల్పించబడింది. డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని సిఐ సీతారాం పిలుపునిచ్చారు. ఇటువంటి కార్యక్రమాలు సమాజంలో డ్రగ్స్ వినియోగాన్ని తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తాయని ఆయన అన్నారు.